బుల్లబ్బాయి హడావుడిగా పైనుండి కిందికి దిగి వస్తూ ఉంటాడు. బుల్లబ్బాయి పాకెట్లో ఉన్న ఇంద్ర అహల్యల ఫోటో మరియు ఒక సర్టిఫికెట్ కింద పడిపోతాయి. ఇక కంగారుగా బయటికి వస్తున్న బుల్లబ్బాయిని గౌతమ్ అహల్య ఆపేస్తారు. గౌతమ్ వెటకారంగా, ఏంట్రా మాకేదో షాక్ ఇస్తానని చెప్పి నువ్వే షాక్కి గురైనట్టున్నావు అని గౌతమ్ బుల్లబ్బాయిని అడుగుతుండగా బుల్లబ్బాయి అంతే వెటకారంగా, ఏంటి బాబు నాకు నిజంగానే పెద్ద షాక్ తగిలింది, నిజంగా అంతా తెలిసిపోయిందా అని అడుగుతూ ఉంటాడు బుల్లబ్బాయి గౌతమ్ని. అవునరా అంతా తెలిసిపోయింది అని గౌతమ్ అంటూ ఉండగా, అంతా అంటే ఎంత బాబు, ఇంద్ర చనిపోయిన విషయమే తెలిసిపోయిందా, లేదంటే ఈ అహల్య ఇందిరా గారు ప్రేమించుకున్న విషయం, పెళ్లి చేసుకోవాలి అనుకున్న విషయం కూడా తెలిసిపోయిందా అని అడిగేస్తాడు బుల్లబ్బాయి. దాంతో గౌతమ్ అహల్యల ముఖాలు మారిపోతాయి. ఏంటి బాబు అలా ముఖాలు మార్చేశారు, నేను చెప్పిన విషయం వింటే షాక్ అయ్యారేంటి? ఏమన్నారు బాబు ఇంతకుముందు? ఒక గంటలో మీరు చెప్పింది చెయ్యకపోతే నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించి కొట్టిస్తారా, మీ స్టేషన్లో పెట్టించి నా నోటి నుండి నిజాలు కక్కిస్తారా? మీరు నాకు గంట టైం ఇవ్వడం కాదు బాబు, నేను మీకు forty hours eight hours time ఇస్తున్నాను. ఈ నలభై ఎనిమిది గంటల్లోగా మీరు నా బంగారాన్ని నాకు అప్పజెప్పి మీ బంగారాజుని మీరు తీసుకోండి, లేదంటే ఇంద్ర అహల్యలు ప్రేమించుకున్న విషయం, పెళ్లి చేసుకోవాలి అనుకున్న విషయాలన్నీ నేను ఇంట్లో చెప్పేస్తాను బాబు అని గౌతమ్ని బెదిరిస్తూ ఉంటాడు బుల్లబ్బాయి. గౌతమ్ అహల్యలు టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కడ మెట్ల దగ్గర పడిపోయిన ఇంద్ర అహల్య ఫోటోలని ఎవరైనా చూస్తారా? ఇంద్ర అహల్య ప్రేమ విషయం ఇంట్లో బయటపడనుందా? రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for watching.